జలియన్ వాలాబాగ్ నరమేధం సామ్రాజ్యవాద క్రౌర్యానికి నిదర్శనం. ఆనాడు భారతదేశాన్ని కుదిపేసిన సంఘటన జలియన్ వాలాబాగ్ నరమేధం. నేటికి నాడు జరిగిన ఘోర అకృత్యాలను తలుచుకుంటే బ్రిటిష్ సామ్రాజ్యవాద పాలకుల అమానుషత్వం బట్టబయలవుతుంది. భారత జాతీయోద్యమ చరిత్రలో అది ఒక చీకటి అధ్యాయం. పంజాబీల నూతన సంవత్సర పండుగ వైశాఖి రోజున పంతొమ్మిది వందల పంతొమ్మిది ఏప్రిల్ పదమూడున అమృత్సర్లోని ఒక పార్కు పేరైన జలియన్ వాలాబాగ్లో నిరాయుధంగా ఇరవై వేల మంది ప్రజలు పాల్గొంటున్న సభపై బ్రిటిష్ మిలిటరీ అధికారి జనరల్ డయ్యర్ జరిపించిన కాల్పులలో కేవలం పదే పది నిమిషాలలో వందలాది మంది చనిపోయి అంతకంటే ఎక్కువ మంది క్షతగాత్రులుగా మిగిలిపోయారు. కాల్పులు పది నిమిషాలే సాగడానికి కారణం వారు తెచ్చుకున్న మందుగుండు సామగ్రి అయిపోవడమే కానీ మరొకటి కాదు. ఈ మాటను స్వయంగా విచారణ కమిషన్కు జనరల్ డయ్యరే జవాబుగా చెప్పాడు. వేడుకలు జరుపుకోవాలని చుట్టుపక్కల గ్రామాల నుండి సిక్కుల పవిత్ర స్వర్ణ దేవాలయం ఉన్న అమృత్సర్ దగ్గర ఉన్న జలియన్ వాలాబాగ్ ఆ పార్కు చుట్టూ ఎత్తైన గోడలున్న ఇళ్ల నడుమ ఒకే ఒక్క రాకపోకల సన్నని సందు వంటి దారి తప్ప మరో మార్గం లేదు. అలా ఉన్న ఒకే ఒక్క దారి వెంట జనరల్ డయ్యర్ వెంట పెట్టుకు వచ్చిన సాయుధ సైనికులు ప్రవేశించారు. ఆ దారికి అడ్డంగా నిలబడ్డారు. మెషిన్ గన్లతో కూడిన రెండు మోటారు బళ్లను కూడా వెంట తెచ్చుకున్నారు. నిజానికి ఆ రోజు సభలో డాక్టర్ సత్యపాల్, బారిస్టర్ సైబుద్దీన్ కిచులు ప్రసంగించి ఉండేవారు. కానీ వారిని ముందే అరెస్టు చేశారు. వారి విడుదల కోసం ఎంత ప్రయత్నాలు చేసినా ప్రభుత్వం పెడచెవిన పెట్టింది. ఒక రకంగా నాటి సభ ఈ నాయకుల అరెస్టులను ఖండిస్తూ జరుపుతున్నది. అప్పటికే చట్టం రూపంలో వచ్చిన రౌలట్ చట్టానికి వ్యతిరేకంగా సాగుతున్న ఉద్యమంలో భాగంగా అది జరుగుతోంది. ముష్కర బ్రిటిష్ సామ్రాజ్యవాద ప్రభుత్వం దేశం దేశమే కాక ప్రపంచమంతా నిర్ఘాంతపోయేట్లు కనీస హెచ్చరికలు కూడా చేయకుండా, చెల్లాచెదురు చేసే ప్రయత్నం కూడా లేకుండా పారిపోక పారిపోవడానికి అవకాశం లేని నిరాయుధ ప్రజానీకంపై యాభై మంది సైనికులు కాల్పులు సాగించారు. ఒక మూలన ఉన్న ఐదు అడుగుల ఎత్తు గోడల మీదుగా దూకి పారిపోదామని ప్రయత్నించిన వారి మీద ప్రత్యేకంగా గురిపెట్టి కాల్చి చంపారు. ఆ పార్కు నడి మధ్యన పిట్టగోడ కూడా సరిగా లేని వెడల్పు బావి ఒకటి ఉంది. ప్రాణాలు కాపాడుకుందామని కొందరు, తప్పించుకు పారిపోయే హడావిడిలో బావిలో చూసుకోకుండాను మరికొందరు గుట్టల గుట్టలుగా అందులో పడిపోయారు. ఆ బావి నుండి అధికారిక లెక్కల ప్రకారం వెలికి తీసిన శవాలే నూట ఇరవై దాకా ఉన్నాయి. మనుషుల మీద మనుషులు పడిపోయి ఊపిరాడక చనిపోయిన వారితో బావిలోని వారే కాక వెలుపల కూడా ఉన్నారంటే ఆ దృశ్యం ఎంత భయానకమైనదో ఊహించుకోవాల్సిందే. మొత్తం పదహారు వందల యాభై బుల్లెట్లు పేల్చినట్లు డయ్యర్ చెప్పగా అధికార లెక్కల ప్రకారం మూడు వందల డెబ్బై తొమ్మిది మంది మాత్రమే చనిపోయారని ప్రకటించారు. గాంధీ నాయకత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నియమించిన విచారణ కమిషన్ వెయ్యి మంది దాకా చనిపోయి ఉంటారని నిషేధ నివేదించింది. ప్రఖ్యాత పంజాబీ రచయిత హంసరా రహబ్బర్ ప్రకారం పదహారు వందల పదహారు వందల మంది దాకా చనిపోయినట్లు హంటర్ కమిషన్ వెలుబొచ్చింది. పై హత్యాకాండపై భారతదేశం మొత్తం ఆగ్రహావేశాలతో ఉడికెత్తిపోయింది. ప్రపంచ దేశాలు, బ్రిటన్ దేశంలో శ్రామిక వర్గ నాయకులు, మానవతావాదులు కూడా ఖండించారు. స్కాట్లాండ్ రాష్ట్రానికి చెందిన జస్టిస్ హంటర్ను విచారణ అధికారిగా కమిషన్ను నియమించారు. ఆ విచారణ సంఘం ముందు జనరల్ డయర్ ఇచ్చిన జవాబులు ఆనాటి బ్రిటిష్ పాలకుల నిరంకుశ అధికార వైఖరికి అద్దం పడతాయి. విచారణ అధికారిగా నియమించబడిన లార్డ్ హంటరు డయ్యర్ని ఇలా ప్రశ్నిస్తాడు. పోగుపడిన జనములో చాలా మందికి సైనిక చట్టం ప్రకటన గురించి తెలిసి ఉండకపోవచ్చునని భావించి తుపాకీ కాల్పులకు ముందు వారిని చెదిరిపోమ్మని హెచ్చరించాలని అనిపించలేదా? వారికి మార్షల్లా ప్రకటించినట్లు తెలుపలేదు సరే, డిప్యూటీ కమిషనర్ని కనీసం సంప్రదించారా? కాల్పుల సమయంలో జనసమూహాన్ని చెదరగొట్టడం మీ లక్ష్యమా? దానికి జనరల్ డయ్యర్ ఇచ్చిన సమాధానం, లేదండి, వారు చెదిరిపోయేదాకా కాల్పులు జరుపుతూనే ఉన్నాను. వాళ్ళు పూర్తిగా చెదిరిపోయేదాకా కాల్పులు జరపడమే నా విధి అని భావించాను. కొద్దిగా కాల్పులు జరిపి ఆపినట్లయితే నేను కాల్పులు జరపడమే తప్పు అయి ఉండేది. తనకు కాల్పులు జరపడమే తెలుసు, కానీ ప్రజా సమూహాలను ఎలా చెదరగొట్టాలో తెలియదని, కాల్చకుండా చెల్లా చెదురు మాత్రమే చేస్తే వెనక్కి తిరిగి వచ్చి నన్ను వెక్కిరించిపోయేవారని, తన వద్ద మందుగుండు సామగ్రి అయిపోయిన పిదప మాత్రమే కాల్పులు ఆగిపోయాయని, కాల్పుల వల్ల గాయపడిన వారికి వైద్య సౌకర్యాలు కల్పించే బాధ్యత తనది కాదని, అది వైద్య సమస్య అని, జనసమ్మర్దంగా ఉన్న వైపుకే కాల్పులు ఎక్కువ చేశామని, వారు అలా సమావేశం కావడమే శిక్షకు పాత్రులు అయినట్లు ఇంత నిష్కర్షగా కర్కశంగా జవాబులిచ్చాడు జనరల్ డయ్యర్. ప్రత్యక్ష సాక్షుల కథనాల ప్రకారం మరణించిన వారు అనేక మంది ఉన్నారు. రక్తం ఏరులై పారింది. నేల మీద పడుకున్న వారు కూడా బలయ్యారు. శవాలు గుట్టల గుట్టలుగా పడి ఉన్నాయి. చనిపోయిన వారిలో పెద్ద చిన్న తేడా లేకుండా చాలామంది పుచ్చెలు పగిలిపోయాయి. ఇంకొందరు కళ్ళు, ముక్కులు, కాళ్ళు, చేతులు తెగిపోయిన తర్వాత ఆఖరి శ్వాస విడిచేలోగా ఆహాకారాలతో విలవిలలాడిన వాళ్లతో ఆ మైదానమంతా నిండిపోయి ఉంది. అయిన వాళ్లను కూడా పట్టించుకోకుండా పారిపోయిన వాళ్ళు ఉన్నారు. ఆ తర్వాత మళ్ళీ మార్షల్ లా విధిస్తున్నట్లు రాత్రి ఎనిమిది గంటల తర్వాత ఇళ్లలో నుండి ఎవరూ బయటకు రాకూడదని, వీధుల్లో రాత్రి ఎనిమిది తర్వాత కనిపించిన వారిని కనిపించినట్లు కాల్చి కాల్చి పారేస్తామని మార్షల్ లా ద్వారా మారణకాండ తర్వాత కూడా క్రూర అణచివేతల పర్వం కొనసాగింది. తెల్లదొరలు నడుస్తున్న రోడ్లపై నల్లవారు అంటే భారతీయులు నడవకూడదని, మోకాళ్లపై దేక్కుంటూ పట్టలపై పాక్కుంటూ నడవాలని ఆదేశాలు జారీ చేశారు. ఈ ఆదేశాలను ధిక్కరించిన, నిర్లక్ష్యం చేసిన కొరడాలతో కొట్టి హింసించారు. భారతదేశంలోనే అత్యంత వీరోచితమైన ఒక జాతిని వందేళ్ల తర్వాత తలుచుకున్న గుండెలు రగిలిపోయేంత ఘోరాతి ఘోరంగా అవమానాలకు గురి చేశారు. బ్రిటిష్ పాలకుల ఈ క్రూర నిర్బంధం వెనుక ఒక పథకం ఉంది. పంతొమ్మిది వందల పదిహేడు నవంబర్ రష్యాలో లెనిన్ నాయకత్వాన శ్రామిక విప్లవం విజయం, దాని ప్రభావం భారత స్వాతంత్రోద్యమకారులపై పడింది. మరోవైపున తిరుగుబాటు ధోరణులను మొగ్గలోనే తుంచేయాలని బ్రిటిష్ పాలకులు పథకాలు రచించారు. పంజాబ్ రాష్ట్ర గవర్నర్ హడావిడిగా రౌలట్ చట్టాన్ని పాస్ చేయించుకొని దాని ప్రకారం ప్రజల ఆందోళనను, ఆలోచనలను కూడా క్రూరంగా అణిచి ఉంచే ప్రయత్నం చేశారు. హిందూ ముస్లింలుగా భారత ప్రజలు చీల్చడానికి పంతొమ్మిది వందల ఆరులోనే ముస్లిం లీగును, పంతొమ్మిది వందల తొమ్మిదిలో హిందూ మహాసభను ప్రత్యక్షంగా ప్రోత్సహించిన బ్రిటిష్ పాలకులు పంజాబీలతో సహా హిందూ ముస్లింల ఐక్యత పెంపొందడాన్ని భరించలేకపోయారు. అప్పుడే భారత రాజకీయాలలో అడుగిడుతున్న గాంధీజీ రౌలట్ చట్టాన్ని వ్యతిరేకించే సత్యాగ్రహ కమిటీని తన అధ్యక్షతన ప్రకటించి పంతొమ్మిది వందల పంతొమ్మిది మార్చి ముప్పైన దేశవ్యాప్త నిరసన ప్రదర్శనకి పిలుపునిచ్చాడు. కానీ సరిగ్గా వారం రోజులకు అనగా పంతొమ్మిది వందల పంతొమ్మిది ఏప్రిల్ ఆరుకి దానిని వాయిదా ప్రకటించాడు. ఢిల్లీ లాంటి రాజధాని నగరంలోని చట్టాన్ని నిరసిస్తూ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. పంజాబ్లో కూడా రౌలట్ చట్టానికి వ్యతిరేకంగా ఆందోళనలు జరిగాయి. దేశవ్యాప్తంగా ప్రజల నిరసన ప్రదర్శనలు, పాలకుల నిర్బంధకాండ కొనసాగుతున్నాయి.
పంతొమ్మిది వందల పంతొమ్మిది ఏప్రిల్ తొమ్మిదిన శ్రీరామనవమి పండుగ నిర్వహించడంలో ముస్లింలు స్వయంగా చొరవ చేసి హిందువులతో కలిసి పాల్గొన్నారు. డాక్టర్ సైబుద్దీన్ కిచులు, డాక్టర్ సత్యపాల్ శ్రీరామనవమి పండుగ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పెద్ద ఊరేగింపుతో జరిపించారు. ప్రజానీకంలో అది చాలా ఉత్సాహాన్ని పెంచింది. భారతీయుల నడుమ మత విద్వేషాలను పెంచాలనే బ్రిటిష్ పాలకుల పన్నాగం బెడిసి కొట్టడంతో వారు గంగవెర్రిత్తులైపోయారు. ఆ రాత్రికి రాత్రి సత్యపాల్, డాక్టర్ కిచులులను అరెస్టు చేసి ధర్మశాల జైలుకు తరలించమని ఆదేశాలు వెళ్ళాయి. ఏప్రిల్ పదిన అవి అమల్లోకి వచ్చాయి. అమృత్సర్ ప్రజానీకం షాపులన్నీ స్వచ్ఛందంగా మూసివేసి బజార్లోకి వచ్చారు. వారిరువుని విడుదల చేయమని కోరుతూ డిప్యూటీ కమిషనర్ బంగ్లాకి శాంతియుతంగా వెళ్లే ఊరేగింపుపై పోలీసులు కాల్పులు జరిపారు. ఆ కాల్పుల్లో పది మంది చనిపోయారు. బ్యాంకులు, పోస్టు ఆఫీసులపై ప్రజలు దాడులు చేశారు. కొంతమంది తెల్లదొరలపైన వారి మహిళలపైన కూడా భౌతిక దాడులు జరిగాయి. అక్కడ నుండి పదమూడవ తేదీ లోపు చనిపోయిన వారి శవాలను ఊరేగింపుగా తరలించడానికి, వాటిని ఆపడానికి నడుమ సంఘర్షణలు జరిగాయి. పన్నెండవ తేదీన జనరల్ డయ్యర్ నూట ఇరవై ఐదు మంది బ్రిటిష్ సైనికులు, మూడు వందల పది మంది భారతీయ సైనికులతో అమృత్సర్ నడివీధులలో కవాతు నిర్వహించాడు. ఆ కవాతును చూసిన ప్రజలు దాన్ని అసహించుకుంటూ రోడ్లపైనే ఉమ్మివేశారు. క్రూరంగా ప్రజలను అణిసివేస్తే తప్ప పంజాబీలను, మొత్తం భారతీయులను భయోత్పాతానికి గురి చేయలేమని బ్రిటిష్ పాలకులు నిర్ణయించుకొని సాగించిన మారణకాండ జలియన్ వాలాబాగ్. భారత ప్రజలలో రగులుతున్న తీవ్ర అసంతృప్తి లావాలా ప్రజ్వరిల్లే ప్రమాదం పొంచి ఉంది. వందే మాతరం ఉద్యమం పంతొమ్మిది వందల ఐదు, తిలక్ అరెస్టుకు నిరసనగా బొంబాయి కార్మికులు మిలిటెంట్గా నిర్వహించిన ప్రదర్శనలు, బందులు, రైతాంగంలో పెల్లుబికిన నిరసన జ్వాలల నడుమ ఒక పెద్ద తిరుగుబాటు ప్రమాదాన్ని శంకించిన బ్రిటిష్ పాలకులు ప్రజా ఉద్యమాన్ని ముందస్తుగా తుంచివేయాలని కుట్రలో భాగంగా అత్యంత అమానుషంగా జలియన్ వాలాబాగును రణరక్త సిక్త ప్రవాహంగా గావించారు. సామ్రాజ్యవాదం తన దోపిడీ ప్రయోజనాల కొరకు నాడు నేడు కూడా ఎంతటి మారణకాండకైనా సిద్ధపడుతుందని చరిత్ర రుజువుపరుస్తోంది. అలాంటి సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా దేశభక్త ప్రజాతంత్ర శక్తులు ఐక్యమత్యంగా నిలకడైన ఉద్యమ నిర్మాణ కృషిలో నిమగ్నమవడమే జలియన్ వాలాబాగ్ అమరులకు అందించే నిజమైన నివాళి.
పంతొమ్మిది వందల ఏడులో పుట్టిన భగత్ సింగ్ జలియన్ వాలాబాగ్ నరమేధం జరిగిన నాటికి ఇంకా పన్నెండు ఏళ్లు కూడా నిండలేదు. పంతొమ్మిది వందల పంతొమ్మిది ఏప్రిల్ పదమూడున జలియన్ వాలాబాగ్ దుర్ఘటన జరిగింది విన్నాడు. మరుసటి రోజు పద్నాలుగవ తేదీ రోజులాగానే స్కూలుకు వెళ్ళాడు భగత్ సింగ్. ఇంటికి రావాల్సిన వేళ్లకు చేరలేదు. కుటుంబ సభ్యులు ఆందోళన పడ్డారు. నిజానికి భగత్ సింగ్ స్కూలుకి వెళ్ళనే లేదు. లాహోర్ నుంచి బస్సు ఎక్కి నేరుగా అరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న అమృత్సర్ వెళ్ళాడు. జలియన్ వాలాబాగ్లో భీకర దృశ్యాలని చూసి విలవిల్లాడిపోయాడు. శవాల గుట్టలు, తెగిపడిన కాళ్ళు, చేతులు, మొండాలు, ఒకటి కాదు, రెండు కాదు, వెయ్యికి పైగా. గుండె లవిసిపోయేలా దుఃఖించాడు. రక్తంతో తడిసిన మట్టిని ఒక సీసాలోకి ఎత్తుకున్నాడు. చీకటి పడిన తర్వాత కట్టలు తెగిపడేంత దుఃఖాన్ని మోసుకొని ఇంటికి వచ్చాడు. ప్రతిరోజు జలియన్ వాలాబాగ్ నుండి తాను తెచ్చిన రక్తపు మట్టి నింపిన సీసాని ముందు పెట్టి దాని ముందు పూలు ఉంచి కొద్దిసేపు మౌనం పాటించేవాడు. ఆ మౌనం వెనుక సముద్రమంత దుఃఖం, ఆకాశమంత పగ. బ్రిటిష్ సామ్రాజ్యవాదాన్ని అడుగడుగునా ద్వేషించడానికి భగత్ సింగ్కు నేర్పింది జలియన్ వాలాబాగే. అలాగే జలియన్ వాలాబాగ్కి ప్రతీకారం తీర్చుకున్న మరో యువ కిషోరం ఉద్ధం సింగ్. ఆనాటి పంజాబ్ రాష్ట్రపు లెఫ్టినెంట్ గవర్నర్ మైకేల్ డయ్యర్ను పంతొమ్మిది వందల నలభైలో లండన్లో కాక్స్టన్ మీటింగ్ హాలులో కాల్చి చంపిన ఉద్ధం సింగ్ అప్పటికి తన పేరును రామ్ మహమ్మద్ సింగ్ ఆజాద్ అని మార్చుకున్నాడు. జలియన్ వాలాబాగ్ సంఘటన సమయంలో అక్కడే ఉన్నాడు. ఒక అనాథాశ్రమ పాఠశాల విద్యార్థిగా స్వాతంత్రోద్యమం పట్ల ఆసక్తితో కేవలం వినడానికి కాక ఒక కార్యకర్తగా అందరికీ మంచినీళ్లను అందిస్తూ ఉన్న ఉద్ధం సింగ్ గాయపడి స్పృహ తప్పి పడిపోయాడు. తనని శవాలు కప్పివేయక తర్వాత కళ్ళు తెరిచాడు. కళ్ళు తెరిచి చూసేసరికి ఏముంది? అల్లాడిపోతున్న క్షతగాత్రులు, ఎక్కడ చూసినా శవాల గుట్టలు. ఈ అమానుష దురాగతానికి కారకులైన వారిపై పగతో రగిలిపోయాడు. ఆ తర్వాత రకరకాల పనులు చేసి డబ్బులు సమకూర్చుకొని లండన్ ప్రయాణం టికెట్టు కొని ఒక రివాల్వర్ కూడా కొన్నాడు. ఇరవై ఒక్క సంవత్సరాల తర్వాత పంతొమ్మిది వందల నలభై మార్చి పద్దెనిమిదిన లండన్లోని కాక్స్టన్ హాలులో జరుగుతున్న ఒక మీటింగ్లో అది పూర్తయిన వెంటనే మైకేల్ ఓ డయ్యర్ను ఉద్ధం సింగ్ తనతో తెచ్చుకున్న పుస్తకంలో దాచుకున్న రివాల్వర్ తీసుకొని కాల్చి చంపేశాడు. జలియన్ వాలాబాగ్ మారణకాండలో పాల్గొన్న మరొకడు మరొక డయ్యర్ అప్పటికే పన్నెండు సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో రెజినాల్డ్ డయ్యర్ భయంకరమైన మనోవ్యాధితో తీసుకు తీసుకు చనిపోయాడు. చాలామంది అనుకుంటున్నట్లు ఉద్ధం సింగ్ ఒక డయ్యర్ను చంపవలసింది పోయి మరొక డయ్యర్ను చంపలేదు. మిగిలి ఉన్న ఆనాటి పంజాబ్ రాష్ట్ర లెఫ్టినెంట్ గవర్నర్ మైకెల్ ఓ డయ్యర్ను తెలిసే కాల్చి చంపాడు. కాల్పుల తర్వాత ఉద్ధం సింగ్ పారిపోలేదు, అక్కడే నిలబడ్డాడు. జలియన్ వాలాబాగ్ నరమేధానికి ప్రతీకారం తీర్చుకున్నాను అన్నాడు. ఈ హత్యకు సంబంధించి ఉద్ధం సింగ్ను అరెస్టు చేసి కోర్టులో విచారణ జరిపి బ్రిటిష్ ప్రభుత్వం మరణశిక్ష విధించింది. సర్దార్ ఉద్ధం సింగ్ ముప్పై ఒకటి జూలై పంతొమ్మిది వందల నలభై లండన్లోని పెంటన్విల్ జైలులో ఉరితీయబడ్డాడు. యుద్ధ వీరుడు ఉద్ధం సింగ్ త్యాగానికి జోహార్లు చెబుదాం. ఆ తర్వాత ఏడు సంవత్సరాలకి భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. జలియన్ వాలాబాగ్ దుర్ఘటన అంటే గుర్తొచ్చేది రౌలట్ చట్టం కూడా. మరి రౌలట్ చట్టం నుంచి బయటపడ్డామా? రౌలట్ చట్టం ఏం చెబుతుంది? ఏ వ్యక్తినైనా ఈ చట్టం కింద విచారణ లేకుండా నిర్బంధంలో ఉంచవచ్చు. నిందితుని తరపున ఫిర్యాదు చేసుకోవచ్చు, కానీ న్యాయవాదిని కూడా అనుమతించరు. ఏ వ్యక్తినైనా కార్యకలాపాలు నిర్వహించే స్వేచ్ఛను కుదించడానికి, నిషేధాలు ప్రకటించడానికి, ఇళ్లను సోదా చేయడానికి, అరెస్టు చేయడానికి, ధరావత్తును కోరడానికి ఈ చట్టం అవకాశం కల్పిస్తుంది. అధికార మార్పిడి తర్వాత కూడా పేర్లు మార్చుకుని ఇదే తరహా చట్టబద్ధ అణచివేతలకు అవకాశం కల్పించే చట్టాలు కొనసాగుతూనే ఉన్నాయి. పంతొమ్మిది వందల అరవై ఏడు డిసెంబర్ నుండి కొనసాగుతున్న ఉపా చట్ట వ్యతిరేక కార్య చట్ట వ్యతిరేక కార్యకలాపాల నిరోధక చట్టం దీనికి ఒక ఉదాహరణ. ఈ చట్టం కింద అరెస్టు చేయబడిన వ్యక్తికి సాధారణంగా బెయిలు దొరకదు. నూట ఎనభై రోజులు ఏ కారణం చూపకుండానే నిర్బంధంలో పెట్టవచ్చు. సంవత్సరాల తరబడి బెయిలు ఇవ్వని పరిస్థితి. నిందితుడు నిర్దోషిత్వాన్ని తానే నిరూపించుకోవాలి. ఈ ఉపా చట్టం గతంలో పోటాగా, అంతకుముందు టాడాగా పేర్లు మార్చుకొని సాగింది. బ్రిటిష్ కాలం నాటి సైనిక శాసనం మార్షల్ లా పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నుండి ప్రత్యేక సైనిక దళాల అధికార చట్టం పేరుతో ఈశాన్య రాష్ట్రాలలోనూ కాశ్మీర్లోనూ కొనసాగుతున్నాయి. బ్రిటిష్ పాలకులు రూపొందించిన భారత శిక్షాస్మృతి ఇండియన్ పీనల్ కోడ్ స్వల్ప సవరణలతో రూపాలు మార్చుకుంటూ కొనసాగుతూనే ఉంది. పాలక వర్గాలు కొనసాగిస్తున్న అమానుష వ్యవస్థను కాపాడుకోవడానికి అని మనం అర్థం చేసుకోవాలి. ఇవన్నీ పేర్లు మార్చుకుంటూ కొనసాగుతున్న రౌలట్ చట్ట విత్తనాలకు మొలిసిన విషపు మొక్కలే. జలియన్ వాలాబాగ్ సంఘటన తర్వాత రవీంద్రనాథ్ ఠాగూర్ సాహిత్యకారునిగా ప్రపంచ స్థాయి ప్రతిష్టాత్మకమైన నోబెల్ బహుమతి పొందిన రవీంద్రనాథ్ ఠాగూర్ దీనికి నిరసనగా పంతొమ్మిది వందల పదిహేనులో బ్రిటిష్ ప్రభుత్వం తనకి ఇచ్చిన సర్ బిరుదుని కొనసాగించుకోదలుచుకోలేదు. ఠాగూర్ నెలకొల్పిన స్ఫూర్తిదాయక సాంప్రదాయాన్ని కొనసాగించే స్వరాలు ఉండినప్పటికీ వాటిని ముక్తకంఠంతో వినిపించాల్సిన చారిత్రక కాలంలో మనం జీవిస్తున్నాం. మిత్రులారా, జలియన్ వాలాబాగ్ మారణకాండ అనేక విషయాలు మీ ముందుకు తెచ్చింది. సామ్రాజ్యవాదం యొక్క క్రూరత్వం, దోపిడీ, అణచివేత ఎంత తీవ్రంగా ఉంటుందో, ఆ నిర్బంధాలను అధిగమించి జరిగిన ప్రజా పోరాటాలు, నిరసనలు, భారత ప్రజలలో రగిలించిన కసి, ఆ కసిలోంచి పుట్టిన భరత్ భగత్ సింగులు, ప్రతీకారం తీర్చుకున్న ఉద్ధం సింగులు, దోపిడీ పాలకుల బుజ్జగింపు పురస్కారాలను తిరస్కరించిన రవీంద్రనాథ్ ఠాగూర్లు కనపడతారు. వారి త్యాగమయ జీవితాలు ఆదర్శంగా కనపడతాయి. ఆనాడు శ్రీరామనవమి లాంటి ఉత్సవాలలో హిందూ ముస్లింలు కలిసి ఉత్సాహంగా పాల్గొన్న కార్యక్రమం నేడు ద్వేషభావంతో రగిలిపోతున్న హిందూ ముస్లిం మత ఉన్మాదులకు ఒక గుణపాఠం కావాలి. బ్రిటిష్ సామ్రాజ్యవాదమే వారి ఉమ్మడి శత్రువే ఆనాడు. బ్రిటిష్ సామ్రాజ్యవాదులు జలియన్ వాలాబాగ్ మారణకాండ జరిపి నూట ఐదు సంవత్సరాలు దాటిపోయింది. భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిపోయింది. కానీ రౌలట్ చట్టం లాంటి నిర్బంధ చట్టాలు రూపాంతరం చెందుతూ ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. నేడు అనేక సామ్రాజ్యవాద దేశాలు రాబందుల్లా రెక్కలు విప్పుకుని భారతదేశంపై వాలిపోతున్నాయి. ఈ పరిస్థితుల్లో ప్రజలకు ప్రత్యేకంగా కర్తవ్యబోధ చేయాల్సిన అవసరం లేదు. మనకు మన చరిత్ర తెలియాలి. చరిత్ర నుంచి వచ్చే గుణపాఠాలు చాలు వర్తమానాన్ని నిర్దేశించడానికి, భవిష్యత్తుని ఆశాజనకంగా రూపొందించుకోవడానికి. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మిత్రులకి పంపిణీ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోలు ప్రోత్సహించడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. మీ జీవి కృష్ణయ్య.